Hi, hello, welcome to Wild Wolf T V Health. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ పవన్ కుమార్ గారు, consultant E N T head and neck surgeon. వారితో ఇప్పుడు మనం మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హాయ్, నమస్తే.
సార్, ఇప్పుడు వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో చాలామంది కోల్డ్ అండ్ sinus ప్రాబ్లమ్స్తో మీ దగ్గరకు వస్తూ ఉంటారు. అసలు ఈ కోల్డ్ అండ్ sinus ఇంత ఫ్రీక్వెంట్గా ఎందుకు వస్తుందంటారు?
సి, రీసెంట్గా ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి నార్మల్గా ఆఫ్టర్ కోవిడ్ ఈ ఎలర్జీస్, sinus ఇష్యూస్ అన్నీ కొంచెం రేస్ ఉన్నాయి. కానీ ఆఫ్టర్ ఈ టూ త్రీ మంత్స్ గ్యాప్లో చాలా మటుకు అందరికీ అది కోల్డా, సైనసైటిసా, లేదు అంటే ఎలర్జీసా అర్థం అర్థం అవ్వట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏంటి అంటే ఫ్రీక్వెంట్గా అవుట్ సైడ్ కౌంటర్స్ ఏదో ఒక ట్యాబ్లెట్స్ వేసేసుకుంటూ టెంపరీగా అవాయిడ్ చేసుకుంటున్నారు.
Yeah
తర్వాత లాస్ట్ అంత అయిపోయాక తగ్గక మా దగ్గరకు వస్తున్నారు.
yeah
first of all మనం ఈ ఈ డిఫరెన్షియేట్ చేసుకోవాలి, ఏంటి కోల్డ్ అంటే ఏంటి, సైనసైటిస్ అంటే ఏంటి, అండ్ ఎలర్జిక్ వలన వచ్చే సైనసైటిస్ ఏంటి.
yeah
cold అంటే నార్మల్ వైరల్ ఫ్లూస్ అనమాట, అది నార్మల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి. సో వాటికి మనం ఆ పీరియడ్లో మనం ఆ ఆ Symptoms తగ్గించుకుంటే సరిపోతుంది. సపోజ్ నోస్ బ్లాక్ ఉంది, ఆర్ ఎల్స్ కొంచెం హెడేక్ ఉంది, ఆర్ ఎల్స్ ఫీవర్ ఉంది అని అంటే ఆ దాని తగ్గట్టు Treatment తీసుకుంటే సరిపోతుంది. కానీ సైనసైటిస్ కూడా ఆల్మోస్ట్ కోల్డ్ లాగానే ఉంటుంది. కానీ వా సైనసైటిస్ వచ్చేది మెయిన్లీ దేని వలన అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనమాట. Sinus first of all sinusitis తెలవాలి అని అంటే మనకి sinus అంటే ఏంటో తెలవాలి. Sinus మనకి మామూలుగా ఫేస్లో చాలా స్పేసెస్ ఉంటాయి. ఇక్కడ ఒక స్పేస్, ఇక్కడ space, around the eye and near the brain. ఈ స్పేసెస్లో ఏంటి అని అంటే గాలి తప్ప ఇంకేం ఉండదు. జస్ట్ మనం తీసుకునే గాలి ఆ సైనస్లో స్పేసెస్లో పోయి మళ్ళీ బయటకు వస్తుంది. అందుకే మనకి నార్మల్గా వితౌట్ కోల్డ్ ఉన్నప్పుడు మనం హెడ్ వెయిట్ అంతా లైట్ వెయిటెడ్ ఉంటుంది, మన వాయిస్ కూడా నార్మల్ వస్తుంది. ఎప్పుడైతే కోల్డ్ వచ్చేది అనుకోండి, అప్పుడు మన హెడ్ వెయిట్ చాలా బరువుగా ఉంటుంది, మొత్తం వాయిస్ కూడా మొత్తం లిటరలీ చేంజ్ అయిపోతుంటుంది.
అవును.
ఎందుకు అని అంటే నార్మల్గా సైనస్లో ఎయిర్ ఉండాల్సింది ఈ ఇన్ఫెక్షన్స్ వలన అంత ఫ్లూయిడ్ అక్లిమటైజ్ అయిపోతుంది.
ఓకే.
దానివలన ఏమవుతుందంటే వాళ్ళకి ప్రెషర్ Symptoms ఎట్లా వస్తారంటే patients, నాకు కొంచెం నా ఈ ఈ చెంప ఏదో ఉబ్బినట్లు అనిపిస్తుంది.
అవును.
మనకి చూసే వాళ్ళకి ఏంటంటే నార్మల్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఏంటంటే ఏదో నాకు స్వెల్లింగ్ వచ్చింది, ఇటు సైడ్ వచ్చింది, ఇటు సైడ్ వచ్చింది. ఆర్ఎల్స్ కొందరు ఏంటంటే చాలా విపరీతమైన I pain వస్తుంది నాకు, సడన్గా టూ త్రీ డేస్ కోల్డ్ ఉంది, తర్వాత ఇప్పుడు నాకేమో చాలా హై I pain వస్తుంది.
అవును.
ఎంత I pain వస్తుంది అంటే I pain. కొందరికంటే క్రానిక్ హెడేక్, ఇంకా హెడేక్ ఎన్ని టాబ్లెట్స్ తీసుకొని అవుట్ సైడ్ కౌంటర్స్ తీసుకొని తీసుకొని హెడేక్ హెడేక్ ఇవన్నీ ఏంటి అని అంటే సైనస్లో ఎప్పుడైతే normal air replaced by fluid ఉందనుకోండి, ఆటోమేటిక్ ఈ ప్రెషర్ Symptoms అవుతాయి. సో దీనికి కారణాలు, సైనస్కి కారణాలు చూసుకుంటే మనకి నార్మల్గా ఎలర్జీస్ సపోజ్ ఒక డస్ట్ ప్లేస్ ఉంది, ఆ డస్ట్కి వెళ్ళారనుకోండి, ప్రతి వాళ్ళు తుమ్మాలని లేదు.
హ్మ్.
దాంట్లో కొందరు ఎలర్జిక్ ప్రోన్ ఉంటారు, అంటే ఎలర్జిక్ సెన్సిటివిటీ ఉంటారు.
హ్మ్.
కొంచెం ఇంట్లో కొంచెం డస్ట్ ఉన్న వాళ్ళకి రికరెంట్ తుమ్ములు వచ్చేస్తుంటాయి.
హ్మ్. అవును.
ఇనిషియల్గా రికరెంట్ తుమ్ములు వచ్చేసి ఈ నేసల్ ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. అది టూ త్రీ డేస్ అగ్రివేట్ అయ్యి ఈ సైనస్లో అంత ఫ్లూయిడ్ అక్లిమేట్ అయ్యి పెయిన్ వచ్చేస్తుంది.
హ్మ్.
వాళ్ళ వాటిని ఏమంటారంటే ఎలర్జిక్ సైనసైటిస్ అంటారు.
హ్మ్.
నార్మల్గా ఇంకో ఇంకో మెథడ్ ఉంటుంది. మా నార్మల్ ఏంటంటే మనం నార్మల్గా గాలి తీసుకునేప్పుడు నోస్ అనేది ఒక సెంటర్లో ఒక బోన్ ఉంటుంది and nose equal amount of air వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
చాలా మటుకు ఏంటి అని అంటే ఒక సెవెంటీ పర్సెంట్ పాపులేషన్ వాళ్ళకి ఏంటంటే నోస్ అనేది స్ట్రైట్ ఉండదు, బెండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో బెండ్ ఉన్న వాళ్ళందరికీ ఫీచర్స్ ఉంటుందా? లేదు.
యాహ్!
ఎవరికి తక్కువ గాలి వెళ్తుంటుందో, ఎవరికి సైడ్ ఈ బెండ్తో పాటు సైడ్కి టర్బినేట్స్ అంటాం, అవి కూడా కొంచెం స్వోలెన్ ఉందో, ఎలాంగ్ విత్ ఎలర్జీ, వీళ్ళ ఎలర్జీస్ ఉండేవాళ్ళు వాళ్ళకి ఏమవుతుంది అంటే నోస్ చాలా మటుకు అబ్స్ట్రక్షన్ అయ్యి రిపీటెడ్ హెడేక్ కూడా వస్తుంటుంది.
హ్మ్. ఓకే.
రిపీటెడ్ హెడేక్ వస్తుంది, తర్వాత sinus ఫుల్ అయిపోయి ఫీవరిష్ వస్తుంది. కొందరికి ఏంటంటే ఈ దీ దీని దీని వలన కొన్ని కొన్ని ఇంకా టూ త్రీ డేస్ అగ్రివేట్ అయ్యి కొంచెం కొందరికి లైట్గా బ్లీడింగ్ కూడా స్టార్ట్ స్టార్ట్ అవ్వచ్చు. ఎందుకంటే బ్లీడింగ్ అంటే ఆటోమేటిక్ ఇన్ఫెక్షన్ కంజెషన్ అయ్యి బ్లీడింగ్ కూడా అవ్వచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు మరి కోల్డ్‌కి కా sinus ఆల్మోస్ట్ సిమిలర్ Symptoms మీరన్నట్టుగా ఆహ్, ముక్కు కారడం కానీ ఇవన్నీ సేమ్‌గా ఉన్నాయి. ఎట్లా డిఫరెన్షియేట్ చేయాలి వీటిని?
అదే ఇందాకే చెప్పాను, కోల్డ్ అంటే వైరల్ ఫ్లూస్ వలన. దానికి ఏంటంటే నార్మల్ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్స్ అంటే హెడేక్ ఉంటే హెడేక్ ట్రీ ట్రీట్ చేసుకోవాలి, నేసల్ బ్లాక్ ఉంటే స్టీమ్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే వైరల్ ఇన్ఫెక్షన్.
హ్మ్.
అదే sinus ఒక్కసారి ఇష్యూ స్టార్ట్ అయింది అనుకోండి, ఆ sinus ఫ్లూయిడ్ అంతా ఫ్లూయిడ్ ఉండి మనం కరెక్ట్ Treatment ఇస్తేనే, correct treatment and correct etiology ఎందుకు వచ్చిందని Treatment తీసుకుంటేనే వాళ్ళకి ఏంటంటే సైనస్లో చీమ్ అంతా వెళ్ళిపోయి ఆ ప్రెషర్ Symptoms తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. clear అవుతుంది. హ్మ్.
లేదు అని అంటే అదే క్రానిక్, కొందరికి ఏంటంటే క్రానిక్ ఇంకా ఎవ్రీ మంత్ రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి రీసెంట్గా నాకు ఆల్మోస్ట్ ఒక టూ త్రీ వీక్స్ నుంచి ఒక five to five six patients severe polyposis, అంటే ఎంత పాలిప్స్ అంటే ఈవెన్ I మన ఐకి అండ్ నోస్కి చిన్న బోన్ ఉంటుంది లామినా, అక్కడ వరకు రీచ్ అయ్యి కొందరికి అది కూడా బ్రీచ్ అయ్యి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
కొందరికి ఏంటంటే even skull base sphenoid sinus అని ఉంటుంది, ఆ స్పీనాయిడ్ సైనస్లో అంతా polyp, fungal mucin, allergic mucin అంతా అక్లిమటైజ్ అయ్యి, ఎందుకంటే వాళ్ళు నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేసుకున్నారు నార్మల్ కోల్డ్ అని.
హ్మ్.
ఆల్మోస్ట్ Treatment నార్మల్ Treatment తీసుకొని తీసుకొని ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత వచ్చారు ఒక టూ త్రీ patients.
హ్మ్.
ఏజ్ కూడా వాళ్ళది మీరు అనుకుంటారు, ఒక అమ్మాయిది అయితే అరౌండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్, ఇంకొక అబ్బాయిదేమో ట్వంటీ టూ ఇయర్స్ ఏజ్.
ఓకే. హ్మ్.
వీళ్ళు వీళ్ళిద్దరు ఎందుకు చెప్తున్నా అంటే they landed with severe fungal sinusitis.
హ్మ్.
ఎందుకంటే ఫంగల్ అంటే మళ్ళీ మనం బ్లాక్ ఫంగస్ అని అనుకో కాదు, ఎలర్జిక్ ఫంగస్ కూడా ఉంటుంది మనకి. Allergic fungus, allergic fungal ball.
okay.
ఈ ఎలర్జీస్ వలన ఏమవుతుంది అంటే మనకి మ్యూకో మన సైనస్లో ఎయిర్ వెంటిలేషన్ ఉండక మొత్తం ఆ పాలిప్స్ అన్నీ గ్యా గ్యాదర్ అయిపోయి కొంచెం ఏరేషన్ ఉండక అక్కడంతా ఫంగల్ మ్యూసిన్ డెవలప్ అవుతుంది రిపీటెడ్ ఈ ఎలర్జీస్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల.
హ్మ్.
వాళ్ళ Treatment ఏంటి, ఆల్రెడీ ప్రెషర్ Symptoms వచ్చారు.
హ్మ్.
ఆల్రెడీ ప్రెషర్ Symptoms ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి ఉన్నాయి. కానీ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ ట్యాబ్లెట్ వేసుకొని లాస్ట్కి నా దగ్గరికి వచ్చేసి చూసేసరికి ఆల్మోస్ట్ పాలిప్స్ ఉన్నాయి, ఎరోషన్స్ ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ వాళ్ళకి ఎక్కడ వరకు ఎక్కడెక్కడ ఎరోషన్స్ ఉన్నాయి అవన్నీ మేము డిలీనేట్ చేసుకొని సిటీ స్కాన్, కొందరికి అయితే సిటీ స్కాన్ చేయాల్సి వచ్చింది, కొందరు ఎంఆర్ఐ కూడా చేయాల్సి వచ్చింది. ఎందుకంటే స్కల్ బేస్లో ఎరోషన్ ఉంది కొందరికి, క్రిబ్రిఫామ్ ప్లేట్ మొత్తం వెళ్ళిపోయింది.
హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే ఈ ఫంగస్ అనేది లో ఈ పాలిప్స్ అనేవి లోపలంతా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
మనం కొంచెం క్రిబ్రిఫామ్ అంటే ఈ ఈ పార్ట్ కొంచెం పైకి వెళ్ళామంటే బ్రెయినే వస్తుంది అక్కడ, అక్కడ వరకు రీచ్ అయ్యి అవన్నీ ఏంటి అని అంటే నెగ్లెక్ట్.
అవును.
ఎందుకంటే చిన్న వాటికి ఒక్కసారి వెళ్ళి చూయించుకుంటే అయిపోయేదానికి అవుట్ సైడ్ కౌంటర్ వాడి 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 ఈ ఈ దారిని తీసుకొని వచ్చారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. యాహ్! మీరన్నట్టుగా ఇప్పుడు కోల్డ్, కామన్ కోల్డ్ వచ్చిన తర్వాత చాలామంది ఓవర్ the counter drugs తీసుకుంటున్నారు.
Yes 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 yes
ఎందుకంటే సిట్రిజిన్ అనేవి, లివోసిట్రిజిన్ అనేవి మనకు ఆబ్వియస్‌గా వితౌట్ prescription అయినా ఇస్తూ ఉంటారు.
yes yes yes
and more over ఇప్పుడు మనం చూసుకుంటే ఆన్ మనకి యూట్యూబ్‌లో గానీ, ఈ సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్‌లో చాలా అవేర్‌నెస్ కూడా వచ్చేసింది మెడిసిన్స్ గురించి. వాళ్ళు ఓన్‌గా ప్రిస్క్రైబ్ చేసుకొని తీసుకుంటున్నారు. ఇలా వాళ్ళ ఓన్‌గా ప్రిస్క్రైబ్ తీసుకొని, చేసుకొని మీరన్నట్టుగా ఆఫ్టర్ సిక్స్ మంత్స్ వస్తున్నారు. బట్ ఇట్లాంటివి చేయొచ్చా? కామన్ కోల్డ్ అయినా కూడా?
సి అదే చెప్తున్నాను ఇప్పుడు. ఫ్రీక్వెంట్ ఇష్యూస్ ఏవో అన్నా వస్తున్నాయి అనుకో, మనకు ఒక్కటే ఒకటి మైండ్లో రావాలి, అది ఏంటి ఇంత త్వరగా త్వరగా వస్తున్నాయి, ఎందుకో సంథింగ్ ఏదో ప్యాథాలజీ ఉంది, అది ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకుంటే అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే అర్లీ డిటెక్షన్ ఉంటుంది మాకు, ఏదున్నా కానీ అర్లీ డిటెక్షన్ ఎప్పుడైనా కానీ one thing, prevention is always better than cure.
యాహ్! అవును.
అది రాకుండా చూసుకోవాలి.
హ్మ్.
వచ్చింది అని అంటే అట్లీస్ట్ ఇమీడియట్ Treatment అన్న తీసుకోవాలి. అది ఏదో మొత్తం స్ప్రెడ్ అయ్యి మొత్తం వచ్చేసరికి అది ఎలా ఉంటుందంటే రిస్క్ టు the patient కూడా.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఇంకా స్కల్ బేస్ వరకు ఎరో ఎరోడ్ అయ్యి ఇవన్నీ ఎలా Treatment ఉంటుంది, కానీ why to wait for such a long time, అక్కడ వరకు స్ప్రెడ్ అయ్యే వరకు ఎందుకు వెయిట్ చేయడం?
అవును. హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. యాహ్! మీరన్నట్టుగా ఆల్‌మోస్ట్ బ్రెయిన్ దాకా కూడా ఇది వెళ్ళే ఛాన్స్ ఉంది. అండ్ అలర్జీస్ ఒక్కటే రీజన్ అంటారా sinus పెరగడానికి?
See, allergies one of the part.
హ్మ్.
దాంతోపాటు ఇందాకే చెప్పాను కదా ముక్కులో గాలి తక్కువ ఆడడం. ఏంటంటే ముక్కు మెయిన్ పార్ట్ ఏంటంటే వెంటిలే వెంటిలేషన్ అలాంగ్ విత్ హ్యూమిడిఫికేషన్ అన్ని చాలా ఫంక్షన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే ముక్కు సరిగా చాలా మటుకు ఏంటంటే ఫ్రీక్వెంట్గా పిల్లలు కూడా నోరు తెరిచే గాలి తీసుకుంటుంటారు.
హ్మ్. అవును.
నోరు తెరిచి గాలి తీసుకోవడం ఎందుకు అని అంటే వాళ్ళకి అడినాయిడ్స్ ఉంటాయి.
హ్మ్.
అడినాయిడ్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే నోస్ నుంచి గాలి తీసుకోవడం తీసుకోకుండా ఓరల్ క్యావిటీ నుంచి తీసుకుంటారు. ఎప్పుడైతే ఓరల్ క్యావిటీ తీసుకుంటారో వాళ్ళకి ఈవెన్ త్రోట్ ఇష్యూస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఈవెన్ ఇది ఇది పిల్లల్లో.
హ్మ్. యాహ్!
అదే పెద్దవాళ్ళు చూసారనుకోండి, నాన్ మార్నింగ్ టైం బాగానే ఉంటారు, నైట్ టైము కొంచెం గురక ఎక్కువ పెట్టడము, ఆర్ ఎల్స్ ముక్కు అబ్స్ట్రక్ట్ అవ్వడము, ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా వెంటిలేషన్, సైనస్లో వెంటిలేషన్ తక్కువై ఆటోమేటిక్ సైనసైటిస్ కూడా దారితీస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అండ్ ఇప్పుడు ఫ్రీక్వెంట్‌గా చూసుకుంటే ఏజ్ రిలేటెడ్‌గా లేకుండా మీరన్నట్టుగా చిన్న పిల్లలకే వస్తుంది, పెద్ద పిల్లలకే వస్తుంది. అట్ the same time బయటికెళ్తే పొల్యూషన్ వల్ల వస్తుందనుకున్నా, లేకపోతే ఆఫీస్‌కెళ్తే ఆఫీస్ ఎన్విరాన్మెంట్ వల్ల వస్తుందనుకున్నా, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. సో దీనికి రీజన్స్ ఏముంటాయంటారు?
సి ఇప్పుడు ఒక పర్సన్ ఎలర్జిక్ ఉన్న పర్సన్ని ఎప్పుడైనా అడగండి, బయట ఎక్కువ తుమ్ములు వస్తున్నాయా ఇంట్లో ఎక్కువ తుమ్ములు వస్తున్నాయా అని అడగండి.
హ్మ్. హ్మ్.
అతని రీజన్ ఎప్పుడైనా ఏదైనా ఉంటుంది తెలుసా? ఇంట్లోనే ఎక్కువ తుమ్ములు వస్తాయి బయట కంటే.
హ్మ్.
ఇంకో బయట అనేది pollution, it is very harmful.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉన్నదంతా డస్ట్, దాంట్లో డస్ట్ మైట్, ఇచ్ మైట్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇవి ఇవి ఏం చేస్తాయి అంటే ఇరిటేషన్ చేస్తాయి.
ఓకే.
ఇరిటేషన్ ఇరిటేషన్ చేసి కంటిన్యూస్ తుమ్ములు రావడము, ఇరిటేషన్ అవ్వడము.
హ్మ్.
మనము ఇంట్లో ఎంత సరౌండింగ్స్లో ఎంత క్లీన్ ఉన్నా ఫైన్ డస్ట్ అక్కడక్కడ సోఫాస్ మీద, బెడ్షీట్స్ మీద, పిల్లో కవర్స్ మీద అంతా డస్టే ఉంటుంది.
అవును.
ఇది ఇది ఎక్కువ ఎవరికి? పిల్లలకి. పిల్లల ఇమ్యూన్ సిస్టమ్ అంత ఉండదు.
ఉండదు.
సో పేరెంట్స్ కూడా ఏంటి అని అంటే వన్ వీక్ ఒకసారి బెడ్షీట్స్ చేంజ్ చేయడం, ఆ టూ త్రీ వీక్స్కి ఒకసారి బెడ్షీట్స్ చేయడం. అది పిల్లలు ఏంటంటే అంతా బేర్ ఫుట్తో మొత్తం బయట ఆడుకుంటారు, ఇంట్లో ఆడుకుంటారు.
అవును.
అదే బేర్ ఫుట్తో మళ్ళీ బెడ్ ఎక్కేస్తారు, అవంతా డస్ట్ అక్లిమేట్ అవుతుంది, అది బెడ్షీట్స్ మార్చరు.
బెడ్ ఎక్కుతారు.
వీ వీటి వల్ల ఏంటంటే అది నైట్ అంతా త్రూ అవుట్ నైట్ వాళ్ళు ఆ డస్ట్ ఇన్హేల్ చేసుకొని నెక్స్ట్ టూ త్రీ డేస్లో cough రావడము, or else no no nose block అవడం, ఇవన్నీ ఏంటంటే మనమే ప్రివెంట్ చేసుకుంటే అక్కడ వరకు లేదు.
హ్మ్.
సో ఎలా ప్రివెంట్ చేసుకుంటాం?
ఓహ్!
ఈవెన్ ఈ ఈ ఈ మధ్య మనం గమనించింది ఏంటంటే విండోస్ దగ్గర పీజన్స్ ఎక్కువ ఉండడం వల్ల దాని దానివల్ల కూడా ఇరిటేషన్స్ అవుతున్నాయి కొందరికి.
అవును. అవును.
ఏంటంటే పెట్ యానిమల్స్, I'm ఇప్పుడు కూడా చెప్తాను, I'm not against pet animals, కానీ ఏంటి అని అంటే పెట్ పెట్ యానిమల్స్ ఉండే ప్లేసెస్లో కొందరు ఎలర్జీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎక్కువ అగ్రివేట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఫైన్స్ ఫర్ అవి ఏంటంటే ఇరిటేషన్ చేస్తుంటాయి.
హ్మ్.
సో వాటి ఏమైందంటే ఈ ఎలర్జీస్ అన్నీ అగ్రివేట్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకే మేము ఏం చెప్తామంటే పేరెంట్స్కి at least bedsheets daily change చేయండి. డైలీ చేంజ్ చేయండి అని అంటే డస్టింగ్ చేయడం కాదు.
ఓకే.
డస్టింగ్ చేంజ్ చేస్తే డస్టింగ్ చేంజ్ చేస్తే ఏమవుతుందంటే ఆ డస్ట్ అంతా మళ్ళీ రూమ్లోనే ఉంటుంది.
అవును.
I will ask parent to wash day, అంటే వాష్ డైలీ వాష్ చేయాలి, టూ త్రీ డేస్కి ఒకసారి వ్యాక్యూమ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కొందరికి ఇవి కూడా వెళ్ళట్లేదు అని అంటే అప్పుడు హ్యూమిడిఫిక్ హ్యూమిడిఫైయర్ తీసుకోమన్నట్టు.
హ్మ్.
దీంతో maximum ninety percent problems solve అయిపోతాయి యాక్చువల్లీ.
ఓకే.
యా, ఈ ప్రివెన్షన్ చిన్న చిన్న, పెద్ద కూడా అవసరం లేదు, పెద్ద టాబ్లెట్స్ వరకు కూడా వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
చిన్న ప్రివెన్షన్స్తో అన్ని ఆటోమేటిక్ సాల్వ్ అయిపోతాయి.
హ్మ్. యాహ్!
ఈ- ఈ వైరల్ cough కానీ అలర్జిక్ cough కానీ ఒకరి నుంచి వేరే వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
సి, cough అనేది mainly throat and lung issues వల్ల.
హ్మ్.
మనం ఇప్పుడు మ్, నాకు రిలేటెడ్ sinus కాఫ్స్ ఎలా ఉంటాయి, సైనసైటిస్ మీకు డౌట్ రావచ్చు, అరే cough sinus తో కూడా Related.
Yeah! Sinus. Yeah!
కాఫ్కి చాలా రీజన్స్ ఉన్నాయి, మీ నమ్మరు కానీ even acidity also causes cough. ఎందుకు అని అంటే గ్యాస్ రీగర్జిటేషన్ వలన, యాసిడ్ రీగర్జిటేషన్ వలన it irritates and it it leads to laryngitis and cough అని.
Okay. హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా ఏంటి అని అంటే ఈ ఆఫ్టర్ కోవిడ్ ఇవన్నీ అందరిలో అవేర్నెస్ పెరిగింది, అ- అలానే ఎలర్జీస్ కూడా పెరిగాయి.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ అందరికీ చా- ఇంట్లో వన్ ఆర్ టూ మెంబర్స్కి ఎప్పుడు cough, పర్సిస్టెన్స్ cough ఉంటుంటాయి.
అవును.
వాళ్ళు అందరి ఆ, ఆ, దగ్గర వెళ్ళి Treatment తీసుకుంటారు. కానీ అయినా కానీ తగ్గ తగ్గకుండా లాస్ట్ మా దగ్గర రిఫర్ చేస్తారు. ఎందుకనంటే సైనసైటిస్ వలన వాళ్ళకి పోస్ట్ నెసల్ అంటే మనకి సైనస్లో ఉన్న ఫ్లమ్ వెనుక త్రోట్లో లీక్ అయ్యి ఇరిటేషన్ అయ్యి cough వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మనం ఇందాకే చెప్పా, సైనస్లో ఎయిర్ ఉండాలి, ఫ్లూయిడ్ ఉండొద్దు.
హ్మ్.
ఫ్లూయిడ్ are ఫ్లమ్ ఉందనుకోండి, అది ఇరిటేషన్, అది నిదానంగా మన త్రోట్లో కొంచెం లీక్ అయ్యి ఇరిటేషన్ అయ్యి cough వస్తుంటుంది.
గొంతులో. హ్మ్.
సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే అది ఎ- ఎంతవరకు టోటల్ బ్లాక్ ఉందా, లేదంటే జస్ట్ టెంపరీ కొంచెం జస్ట్ నో స్పేస్ ఉంది, బాగానే ఉంది, I mean acute symptoms ఉంటే normal tablets and normal sprays తగ్గిపోతాయి.
హ్మ్.
కానీ క్రానిక్ Symptoms ఉన్నాయి, టోటల్ sinus ఆస్టియమ్స్ అన్ని బ్లాక్ అయిపోయినాయి అంటే వాళ్ళకి ఏంటంటే ఇంకా అప్పుడు మేము ఎవాల్యుయేట్ చేసుకొని ఏ sinus బ్లాక్ ఉంది, ఎంతవరకు బ్లాక్ ఉంది అని దాన్ని బట్టి నెక్స్ట్ మేనేజ్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఈ డయాగ్నోసిస్ అనేది ఎలా చేస్తారు? అంటే what diagnosis you will?
C, diagnosis ఎప్పుడైనా కానీ main thing depends on patient symptoms. First symptoms మనకి ఫస్ట్ రేడియాలజికల్ కాదు, ఏది కాదు, పేషెంట్ Symptoms ఎప్పటి నుంచి ఉన్నాయి, అక్యూట్ ఉందా, క్రానిక్ ఉందా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్. నేను ఎగ్జామిన్ చేసుకుంటాను, అది ఎంతవరకు ఎయిర్వేస్ పేటెంట్ ఉంది, ఎంతవరకు ఎయిర్వే తక్కువ ఉంది, ఎంతవరకు ఓకే.
అవసరం. హ్మ్.
తర్వాత ఎండోస్కోపిక్, మనం మాకు మామూలే ఓపీడీలోనే ఎండోస్కోప్స్ ఉంటాయి. ఎండోస్కోప్ చేసేసి లోపల ఎంతవరకు అబ్స్ట్రక్షన్ అవుతుంది, or else any mucopurulent discharge వస్తుందా, లేదంటే ఎనీ పాలిప్స్ ఉన్నాయా.
హ్మ్.
నెక్స్ట్ ఇవన్నీ కన్ఫర్మేటరీకి మళ్ళీ మేము సిటీ స్కాన్ చేసుకుంటాం. ఎందుకంటే ఇందాకే చెప్పాను, two three patients almost one year neglect, వాళ్ళు స్కల్ బేస్ వర్క్ ఎరోషన్ ఉంటుంది, అది ఎంత మాకు రేడియాలజికల్గా కన్ తెలుస్తుంది.
హ్మ్. తెలుస్తుంది.
దాన్ని బట్టి based on that surgical management or medical management management అని ఉంటుంది.